భవ్య, చిన్ను, వైషు ఒకసారి ఇటు రండి. మనమైతే నెయ్యి తయారు చేస్తున్నాం కదా, ఆ ప్రాసెస్లో ఇది థర్డ్ ప్రాసెస్ అన్నమాట. ఇది వచ్చేసి మేగడ. ఇది 10 డేస్ నుంచి స్టోర్ చేసిన మేగడ అన్నమాట ఇది. దీని నుంచి మనం ఇప్పుడు వెన్నను తీయాలి, ఓకేనా? ఫస్ట్ అయితే మనం దీన్ని ఈ మేగడని మేగడ నుంచి వెన్నను తీయాలన్నమాట. అది ఎలా అంటే మనం ఇది మిక్సర్లో వేసి ఇలా తీసిన వెన్ననైతే ఇలా కూలింగ్ వాటర్లో వేయాలన్నమాట. దాన్ని ఒక 2-3 సార్లు శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇదైతే ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఉన్న వేస్ట్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే మనకు వెన్న రెడీ అయిపోయింది, ఓకేనా?
అమ్మ చాలా బాగా వచ్చింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.